ఆధ్యం చేశాం హండ్రెడ్ డేస్ చేయగలిగాం అలాంటి ఫోకస్ అప్పుడు తీసుకొని ముందుకు పోతున్నాం కాబట్టి ఇవన్నీ సాధ్యం అవుతాయి ఈ రెండు ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పూర్తవుతాయని చెప్తున్నారు అమరావతి పోలవరం అంటే అమరావతి నెవర్ ఎండింగ్ అది ఫస్ట్ ఫేజ్ అండి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి అవుతుంది చాలా మంది వచ్చి ఇది చేస్తారు ఇప్పుడు హైదరాబాద్ నగరం ఏ విధంగా అయితే అభివృద్ధి అవుతా ఉంటుందో ఇది కూడా అభివృద్ధి అవుతానే ఉంటుంది ఆ తర్వాత ఫైవ్ ఇయర్స్లో ఉన్న టార్గెట్స్ ఏంటి ఇప్పుడు క్వాంటమ్ వ్యాలీ అని చెప్పి మొదలుపెట్టారు దాని వెనక ఐడియా ఏంటంటే అంటే ఎప్పటికి పూర్తవుతుంది దాని యొక్క ఫలాలు ఎప్పటికి వస్తాయని ఇప్పుడు చాలా మంది నేను ఐటెక్ సిటీ అంటే ఆ రోజు ఐటెక్ సిటీ అవసరమా అన్నారు ఆ రోజు ఐటెక్ సిటీ ప్రారంభించి అదే సమయంలో అక్కడ డబ్బులు కూడా ఎక్కడి నుంచి వస్తాయన్నారు నేను పెట్ట దానికి అక్కడ ల్యాండ్ ఉంది ల్యాండ్ ఎల్ఎన్టీ రమ్మన్నాం ఒక బ్యూటిఫుల్ టవర్ కట్టమన్నాం పీపీపీ మోడల్లో అది కట్టారు ఐటీని ప్రమోట్ చేశాను ఈరోజు మనం చేసింది క్వాంటమ్ మిషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రారంభించారు రెండు వేల ఇరవై మూడులో కానీ ఏ విధంగా పోవాలని ఆలోచించే సమయంలో నాకు ఒక ఆలోచన వచ్చి ఐబిఎం టిసిఎస్ ఎల్ఎన్టీ ముగ్గురు కన్సార్టీ పెట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా మెప్పించి క్వాంటమ్ మిషన్ అమరావతికి వస్తూ ఉంది అది కూడా జనవరి నెలలో రెండు వేల ఇరవై ఆరు జనవరికి క్వాంటమ్ మిషన్ అమరావతికి వస్తుంది ఇది బిగినింగ్ మాత్రమే అక్కడి నుంచి నిన్న మొన్న ఒక అడుగు మన ముందుకేస్తే ఇంకొక అడుగు కలిసి వస్తుంది క్వాంటమ్ కంప్యూటింగ్ తయారు చేయడానికి అవసరమైన ఎక్విప్మెంట్ అంతా తయారు చేయడానికి చాలామంది ముందుకు వచ్చారు క్వాంటమ్ మిషన్ వస్తే సరిపోతుంది అనుకున్నాం ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్స్ తయారు చేసే సత్తా భారతదేశానికి వస్తూ ఉంది అది కూడా అమరావతితోనే ప్రారంభమవుతుంది ప్రపంచానికి క్వాంటమ్ కంప్యూటర్స్ మనం సప్లై చేయబోతున్నాం అలాంటివన్నీ ఉన్నాయి మన దగ్గర మేధాశక్తికి తక్కువ కాదు దీనివల్ల ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కంప్యూటింగ్ కెపాసిటీ పెరుగుతుంది డేటా అంతా ఉంది రేపు రాబోయే రోజుల పర్సన్ పర్సనల్ మెడిసిన్ కానీ ఫార్మాసిటికల్స్ క్యాలిక్యులేట్ చేయడం కానీ ఒకటనే కాదు ప్రతి ఒక్కటి సాధ్యమయ్యే పరిస్థితి వస్తుంది రెండు దీంతోనే సాటిస్ఫై కావడం లేదు స్పేస్ సిటీ తిరుపతి దగ్గర మనకు కోట ఉంది అక్కడి నుంచి లాంచింగ్ ప్యాడ్స్ అవన్నీ ఉన్నాయి పక్కనే స్పేస్ సిటీ పెట్టి ఇప్పటికే రెండు కంపెనీస్ ముందుకు వచ్చాయి ఒకటిన్నర సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో ప్రైవేట్ సెక్టర్లో సెటిలైట్స్ తయారు చేసే పరిస్థితికి వస్తాం దానికి కూడా స్పేస్ సిటీ తీసుకొచ్చాం భవిష్యత్తులో మనం యుద్ధాలు చేయాలంటే మనుషులు కాదు కావాల్సింది టెక్నాలజీ కావాలి డ్రోన్స్ కావాలి మన మీరు చూసారు పహల్గాం దాని తర్వాత ప్రధానమంత్రి గారు ప్లాన్ చేసి విత్ ప్రిసిషన్ హాఫ్ అన్ అవర్లో ఎక్కడికి పోవాలనో అక్కడికి వెళ్ళి టెర్రరిస్ట్లు మాత్రం కంప్లీట్ చేసి మళ్ళా తిరిగి వచ్చారంటే అది ఈరోజు రాబోయే రోజుల్లో టెక్నాలజీ డ్రోన్స్ అని పనిచేస్తాయి ఓర్వకల్లో డ్రోన్ సిటీ పెడుతున్నాం ఆ డ్రోన్ సిటీలో సివిలియన్ అప్లికేషన్స్ కోసం డిఫెన్స్ అప్లికేషన్ కోసం మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే డ్రోన్ పైలట్స్ టెస్టింగ్ ట్రైనింగ్ ఇవన్నీ కూడా తయారు చేస్తున్నాం ఒక సిటీని అక్కడ తీసుకొస్తున్నాం ఇది కాకుండా ఈరోజు ఒకప్పుడు మనం చూస్తే సెల్ ఫోన్స్ అన్ని ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళం ఇటీవల కాలంలో ఇండియా కూడా తయారు చేసి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం ప్రధానమంత్రి గారు మేడ్ ఇన్ ఇండియా సెల్ఫ్ రిలయన్స్ కోసం ముందుకు పోతున్నారు మనం కూడా ప్రపంచానికి పెద్ద పెద్ద ప్రొడక్షన్ సరఫరా చేసే పరిస్థితి వస్తుంది అలాంటి దానికి నాంది పలుకుతున్నాం అందుకే బెంగళూరు నుంచి లేపాష్ దగ్గర బిగ్ ఎలక్ట్రానిక్ సిటీ కూడా తయారు చేస్తున్నాం ఇలాంటి నూతనమైన టెక్నాలజీస్ అన్ని మనం తీసుకొని నెక్స్ట్ లీఫ్ ఫ్రాక్ డెవలప్మెంట్ కట్టబోవాలం అవన్నీ ఆలోచిస్తున్నాం మన వాళ్ళు టెక్నాలజీ తక్కువ కాదు అవకాశాలు లేక వెనకబడ్డారు అవన్నీ ప్రొవైడ్ చేసే బాధ్యత తీసుకుంటున్నాం ఏరోస్పేస్లో కూడా ఈరోజు మీరు చూస్తే మన దగ్గర ఫ్లైట్స్ కూడా లేవు డిఫెన్స్కి కానీ అందరూ కూడా ఫ్లైట్స్ అనేది కామన్ అయిపోయింది బుక్ చేసిన తర్వాత ఐదారు సంవత్సరాలు అవుతున్న ఫ్లైట్స్ రావాలంటే కాబట్టి ఇవన్నీ కూడా న్యూ టెక్నాలజీస్తో ముందుకు పోయి సంపద ఏ విధంగా సృష్టించాలని సృష్టిస్తాం అదే సమయంలో కామన్ మ్యాన్కి ఏం కావాలనో అవన్నీ చేయడం కోసం పేదల సేవలో అని చెప్పి ప్రోగ్రాం పెట్టి మొదటి తారీఖున ఇవ్వడమే కాకుండా పేదవాళ్లతో మమేకమైన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నాం సంపద పేదవాళ్ళ కోసం ఆదాయం లేకుంటే క్రెడిట్ మాత్రం డబ్బులుండే వాళ్ళకి అందరికి క్రెడిట్ వస్తుంది పేదవాళ్ళకు మాత్రం నిరంతరం ఆదుకోవాల్సిన బాధ్యత మనందరిపైనుంది అప్పుడే ఈరోజు మీరు చెప్పారు ఒక మాట నలభై ఐదేళ్లుగా కష్టపడ్డాను రేపు ఇరవై ఎనిమిదికి నేను యాభై సంవత్సరాలు అవుతుంది ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఇప్పటికి మొన్నే ముప్పై సంవత్సరాలు నేను సీఎంఐ ఈ దేశంలో ఒక మాటలో చెప్పాలంటే ఆ ది సీనియర్ మోస్ట్ పాలిటీషియన్ అంటే మూడు టికెట్స్ నాకంటే ముందు సీఎం అయిన వాళ్ళు ఇప్పుడు లేరు కానీ ఈరోజు ఎందుకు నేను ప్రధానమంత్రి గారిని పదే పదే చెప్పానంటే దేశం ముందు పోవడానికి ఒక సుస్థిరమైన అందుకే నేను చాలాసార్లు అన్నా రైట్ టైం రైట్ లీడర్ రైట్ ప్లేస్ దట్ ఈజ్ నరేంద్ర మోడీ గారు ఇప్పుడు ఒక పక్క ఆయన దేశాన్ని అభివృద్ధి చేస్తే నాకు ఒక అజెండా ఆ అజెండా తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ వన్ గా ఉండాలనేది నా ఆకాంక్ష దానికి కావాల్సిన ఫౌండేషన్ ఇస్తా సార్ చాలా చెప్పారు చాలా ఇనిషియేటివ్స్ ఒక విమర్శ ఏంటంటే మీరు ప్రతిసారి ఉన్న ఐదు సంవత్సరాల టైంలో టూ మినీ ఇనిషియేటివ్స్ తీసుకుంటారు క్వాంటమ్ కంప్యూటింగ్ అంటున్నారు క్వాంటమ్ వ్యాలీ అంటున్నారు డ్రోన్స్ అంటున్నారు డ్రోన్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం యాక్చువల్గా ఆ తర్వాత మధ్యలో అటు పోయిందనుకోండి తర్వాత కాంటెంట్ కార్పొరేషన్ కూడా పెట్టారు లాస్ట్ టైం అది ఏమైందో కూడా తెలియదు ఇప్పుడు మధ్యలో అది కూడా పోయింది స్పేస్ అంటున్నారు స్పేస్ మీద కూడా ఒకటి చేస్తామని ఏరో స్పేస్ అంటున్నారు సో ఇట్లా చాలా వాటిల్లో చేతులు పెట్టడం వల్ల వాటిని ఒక కొలిక్కి తీసుకురావడానికి సమయం చాలా అవసరం అవుతుంది కనీసం టూ టైమ్స్ అన్నా కావాలి ఓ పది సంవత్సరాలన్నా కావాలి టైము అయినా కూడా మీరు గతంలో ఒక రెండు దెబ్బలు తగిలినా సరే మీరు దాన్ని మాత్రం వదలటం లేదు ఇన్ని ఇనిషియేటివ్స్ తీసుకు నిజానికి వాళ్ళ మీరు ఎన్ని ఇనిషియేటివ్స్ తీసుకున్నారో మీకే గుర్తులేదు అవి లిస్ట్అవుట్ చేస్తే ఒక వంద ఉంటాయి సైమల్టైనియస్గా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు ఒకేసారి అన్ని కార్యక్రమాలు చేపట్టడం అవసరమా అంటే మీరు రైస్ మీ మీలాగనే తక్కువ తింటున్నాం అండి నేను ఏమంటానంటే న్యూట్రిషియస్ ఫుడ్ బాడీకి రావాల్సింది ప్రాపర్ న్యూట్రిషన్ కావాలి ఆ న్యూట్రిషన్లో మైక్రోన్యూట్రియన్స్ ఉన్నాయి అన్నీ ఉంటేనే బాడీ కూడా పనిచేస్తుంది సొసైటీలో కూడా డిఫరెంట్ క్యాలెబర్ ఉండే ఇండివిజువల్స్ ఉన్నారు అవకాశాలు అందిపుచ్చుకోగలిగితే ఏదైనా సాధ్యం అగ్రికల్చర్ ని లాజికల్ గా తీసుకెళ్లాలి ఇండస్ట్రీని లాజికల్ గా తీసుకెళ్లాలి సర్వీస్ ని లాజికల్ గా తీసుకెళ్లాలి ఇవన్నిటికీ మళ్ళీ ఇంటిగ్రేషన్ టెక్నాలజీ ఎక్కడికక్కడ ఆ రోజు నేను హైదరాబాద్ లో ఉన్నప్పుడు మీరు అన్నారు ఒక మాట తొమ్మిది సంవత్సరాలు నేను సమాంతరంగా అన్ని తీసుకెళ్లాను దాని ఫలితాలు ఈరోజు ప్రజలు అనుభవించే పరిస్థితికి వచ్చారు కేంద్రంగాని రాష్ట